ప్రయత్నం చేసి కాల్పులకు జరపడాన్ని భారతీయ జనతా పార్టీ భువనగిరి శాఖ, జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తూ అటువంటి దుర్ఘటనను, అటువంటి సంఘటనను డీజీపీ గారిని కలుస్తాం పోతే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది పోలీసు నియంతృత్వ పోకడకి ఇది నిదర్శనము. రాష్ట్ర పరిపాలన ఏ విధంగా ఉందో ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఇలా నిజామాబాద్ లో ఒక పోలీసు ఒక రౌడీ షీటర్ హత్య చేసి ఇమీడియట్ ఎట్లయితే ఎన్కౌంటర్ చేసిండ్రో, ఇదే విధంగా ఇట్లాంటి గోరక్షకుల మీద ఇదే విధంగా చేస్తున్నటువంటి వాళ్ళని కూడా ఎన్కౌంటర్ చేయాలని భారతీయ జనతా పార్టీ కూడా డిమాండ్ చేస్తూ ఉంది. వాళ్ళకు గోరక్ష ప్రముఖులకు కూడా రక్షణ కల్పించలేని పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. గోరక్ష ప్రముఖులకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, దేశభక్తులందరికీ కూడా రక్షణ కల్పించాలి. లేని యెడల ప్రభుత్వం మీద తీవ్రంగా తీవ్రంగా ప్రతిఘటిస్తామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం. గోరక్ష ప్రముఖులకు అందరికీ గోరక్ష చట్టం కూడా అమలులో పరచాలని కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. పోలీసులను నియంతృత్వంగా, నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఇలా ప్రజలకు రక్షణ లేకుండా శాంతి భద్రతలు క్షీణించినాయి అనేది కూడా భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని గోరక్ష చట్టాన్ని అమలు పరచాలి. అట్లాగే గోరక్షకులందరికీ కూడా కాపాడాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది అనేది కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ విధంగా పోలీసులు కానీ ఎవరు కానీ ప్రభుత్వం తొత్తుగా ప్రభుత్వ అధికార పార్టీ మాట్లాడటం అనేది బాధాకరం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, గోరక్ష ప్రముఖులకు అందరూ కూడా రక్షణ కల్పించాలని కూడా డిమాండ్ చేస్తూ మరొకసారి రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని, చట్టం ఎంఐఎం చేతిలో ఉన్నది కాబట్టి ఎంఐఎం ఆగడాలను కట్టించాల్సిన అవసరం ఉన్నది కాబట్టి వాటి కోసం చెప్పడానికి పోతే కూడా ఒక రాష్ట్ర శాఖ అధ్యక్షుడిని కూడా మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం అనేది దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ అక్రమ అరెస్టులను కూడా తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ అమలు చేయాలి గోరక్ష చట్టాన్ని వెంటనే. అమలు చేయాలి గోరక్ష చట్టాన్ని వెంటనే. గోరక్షకులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. గోరక్షకులపై దాడి చేసిన వారిని వెంటనే. ఎంఐఎం గుండల్లారా, ఎంఐఎం గుండల్లారా, ఎంఐఎం గుండల్లారా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.